ఓం గం గణపతయే నమః. ఓం దుం దుర్గాయే నమః. ఓం గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ యొక్క నవగ్రహ స్తోత్రాన్ని ఎవరైతే ప్రతినిత్యము కూడా చక్కగా తలుచుకుంటారో వారందరికీ కూడా ఈ జన్మలో కలిగేటటువంటి ఆయురారోగ్య వృద్ధి తప్పకుండా కలుగుతుంది అని ఋషివచనం. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో మే 15వ తేదీ నుండి మరలా జూన్ 15వ తేదీ వరకు కూడా మనకి ప్రతి నెలా కూడా ఎప్పుడెప్పుడు సూర్యుడు తన యొక్క రాశి ప్రవేశాన్ని మార్చుకుని ఏ ఏ రాసుల వారికి ఏ ఏ విధమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తాడో అని ఎదురు చూస్తూ ఉంటారు ప్రేక్షకులందరూ కూడా. నవగ్రహ ప్రేక్షకులు అంటే నవగ్రహరిస్తూ వెళ్ళేటటువంటి వారందరికీ కూడా ఈ నెలంతా కూడా శుభప్రదంగా ఉండాలని కోరుకుంటూ, మరి మార్చి 30 నుండి జరిగినటువంటి కొన్ని గ్రహస్థితుల యొక్క కలయికల వలనే మనకి దేశవ్యాప్తంగా అట్లాగే ప్రపంచవ్యాప్తంగా ఎన్నో రకాలైనటువంటి సిచ్యువేషన్స్ మనం గమనిస్తూనే ఉన్నాం. అది ఈ క్షణము ఈ రోజు కూడా ఏం జరుగుతుందో మీ అందరికీ చెప్పచ్చు. ఇవన్నీ కూడా 6 నెలల నుండి జ్యోతిష్కులందరూ కూడా చక్కగా వారికి ఉన్నటువంటి జ్ఞానంతో ప్రబోధిస్తూనే ఉన్నారు. కొంతమంది కొట్టిబారేశారు, కొంతమంది నమ్మారు. నమ్మినా కొట్టిబారేసినా గ్రహాలు ఇచ్చేటటువంటి పరిస్థితుల్ని వాటి నుండి తప్పించుకునే ప్రయత్నాన్ని మనం చేయలేం. కానీ ఒక్క దైవ ఉపాసన ద్వారా మాత్రమే ఎవరికి వారం కాపాడుకునేటటువంటి శక్తిని భగవంతుడు మనకు ప్రసాదించాడు. మరి ఈ సూర్య భగవానుడు అట్లాగే ఈ నెల అంటే ఈ నెలలో మే 14వ తారీఖు మధ్యాహ్నం నుండి కూడా మరి దేవతలందరికీ గురువైనటువంటి ఆ బృహస్పతి వృషభ రాశిలో నుండి మిథున రాశిలోకి సంచరిస్తుంటే ఈ గ్రహాలన్నిటినీ తిప్పేటటువంటి సూర్య భగవానుడు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి తన యొక్క సంచారాన్ని మే 15వ తారీఖున చక్కగా వృషభ సంక్రమణం ద్వారా మనందరికీ కూడా ఆయన యొక్క సూర్యకిరణాల ద్వారా ఆయుష్ని, ధనాన్ని, మేధస్సుని ప్రసాదిస్తున్నారు. అట్లాగే మనకి ఈ నెలలోనే మే 18వ తేదీన దాదాపుగా 1.5 సంవత్సరాలు అనగా 18 నెలల పాటు ఛాయాగ్రహాలైనటువంటి రాహువు మరియు కేతువు ఈ రెండు గ్రహాలు కూడా మీనరాశిలోను ఇటు కన్యారాశిలో కేతువు, వీరిద్దరూ కూడా కొన్ని రాశుల వారికి ఎన్నో అగాధాలని, ఇబ్బందులని, విపత్తులని, పిచ్చిని, ఇట్లా ఒకటి కాదు ఎన్నో రకాలైనటువంటి సమస్యలని, ఇబ్బందులని కొని తెచ్చే ఉన్నారు.
ఈ మన దేశంలో ముఖ్యంగా కర్మభూమి యజ్ఞభూమి కాబట్టి ఈ యొక్క రాహుకేతువులు కుజుడి యొక్క ఈ మిశ్రమ ఫలితం అంటే వీళ్ళందరూ కలిసినటువంటి సంయోగ ఫలితము ఎదిరించటానికి ఒక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒక్కడే మహానుభావుడు. ఆయన్ని మనం ఆరాధించటం, ఆయన హోమాలు ఎంత చేసుకుంటే అంత మంచిదండి. దాదాపుగా జూన్ 7వ తేదీ నుండి జూలై 29వ తేదీ వరకు దాదాపుగా ఈ కుజకేతువులు కలిసి ఉంటారు. ఈ మధ్య కాలంలో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అట్లాగే జూన్ 17వ తేదీ నుండి జూన్ 30వ తేదీ వరకు కూడా ఈ రాహువు కేతువు మధ్యలో దాదాపుగా గ్రహాలన్నీ ఉంటాయి. అంటే చంద్రుడితో పాటుగా మిగతా సప్తగ్రహాలు ఉంటాయి కాబట్టి ఇది కాలసర్ప యోగ దోషము అంటారు. కాబట్టి ఏది జరిగినా ఇబ్బందులు కానీ, అవాంతరాలు కానీ, అగాధాలు కానీ ఈ మధ్యలోనే జరుగుతాయి ప్రపంచానికి మొత్తానికి కూడా. కాబట్టి అవన్నీ ఆపటానికి అందరం కూడా తప్పనిసరిగా ఎవరికి అవకాశం ఉన్నవారు వారు వారి సొంత జాతకరీత్యా కానివ్వండి, ప్రపంచ క్షేమం దేశక్షేమం కోసం ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధనలు, పూజలు, హోమాలు చేయటం ద్వారా వాళ్ళు శాంతించి, కుజరాహుకేతువులు శాంతించి దేశం సుభిక్షంగా ఉంటుంది. ఈ యొక్క కొట్లాటలు కానీ, యుద్ధాలు కానీ, ఈ భయ ప్రకంపణాలు కానీ ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఎన్నో అగ్ని ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంది. ఎన్నో రకాలైనటువంటి రాజదండనలు అంటే రాజకీయ పరంగా ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనం దరిమిలా పక్కకి తోసేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వృషభ సంక్రమణానికి మేషరాశి నుంచి మరి వృషభంలో రవి, అట్లాగే మిథునంలో గురుడు, అట్లాగే మనకి సింహరాశిలో కుజకేతువులు, కుంభంలో రాహువు, అట్లాగే ఈ బుధుడు శని యొక్క సంయోగం నుంచి ఎప్పుడో 7వ తారీఖే బయటకు వచ్చేసాడు, మే 7వ తారీఖునే. శుక్రుడు కూడా ఇప్పుడు దాదాపుగా మే 31 అంటే మే 31వ తేదీన శని నుంచి విడి మేషరాశిలోకి వస్తున్నాడు. కాబట్టి ఒక్క శని మాత్రమే మనకి మీనరాశిలో ఉంటాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు కొంత ప్రభావం అంటే మనకి కలిగేటటువంటి కొన్ని ఇబ్బందుల నుంచి ఈ ఒక్క శని మాత్రమే ఉంటాడు కాబట్టి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ప్రపంచం కొంచెం సుభిక్షంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే కొన్ని గ్రహాల యొక్క కలయిక మంచిది కాదు కాబట్టి కాలసర్ప యోగ దోష ప్రభావం మన దేశం మీద, ప్రపంచం మీద ఉంటుంది. పర్సనల్ వ్యక్తిత్వ జాతకాల మీద కూడా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా తమ యొక్క వ్యక్తిగత జాతకాలని చక్కగా గురువుల ద్వారా చూపించుకొని తగినటువంటి సుబ్రహ్మణ్య హోమాలు కానివ్వండి, అట్లాగే కుజరాహు కేతువులకి కంపల్సరీ తప్పనిసరిగా జపాదులు, దానాదులు, హోమాదులు చేయించుకోవాలి. ఇలా చేయించుకోవటం వలన చాలా ఉపశమనం కలుగుతుంది. కాబట్టి మరి ఏ ఏ రాశుల వారికి మేషాది పర్యంతం మీనరాశి వరకు ఏ ఏ రాశుల వారికి ఈ గ్రహాలు ఈ స్థానాల్లో ఉండటం ద్వారా ఏ ఏ ఫలితాలు కలుగుతాయి, ఏ ఏ ఆనందాలు కలుగుతాయి, ఇబ్బందులు కలుగుతాయి అనేటటువంటి విషయ పరిజ్ఞానాన్ని మనం ఈ యొక్క వృషభ సంక్రమణంలో తెలుసుకుందాం. సింహరాశి వారికి మే 15వ తేదీ నుండి జూన్ 15వ తేదీ వరకు కూడా రవి 10వ స్థానంలో ఉండటం ద్వారా చక్కటి ఆరోగ్యము, మనస్సులో ఉన్నటువంటి సత్ప్రవర్తన, సద్భావన, మీరు చేసుకున్నటువంటి పూజా ఫలితాల వలన, అట్లాగే ఇప్పటి వరకు ఉద్యోగం లేనటువంటి వారికి సింహరాశి వారికి మంచి ఉద్యోగ ప్రాప్తి ద్వారా అఖండమైనటువంటి ధనాదాయము కలగటం, అట్లాగే ఈ యొక్క సింహరాశి వారికి చదువుకునేటటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వీరికి ఇప్పటి వరకు ఏదైనా గవర్నమెంట్ వ్యవస్థల ద్వారా కానీ గవర్నమెంట్ ద్వారా కానీ ఏదైనా ఇబ్బందులు కనుక ఉన్నట్లయితే అవన్నీ తొలగిపోయి వీరికి చదువు ద్వారా ఉన్నతమైనటువంటి కీర్తి ప్రతిష్ట కలిగే అవకాశము, లేదా భృత్యము అంటే గవర్నమెంట్ సంస్థల ద్వారా గవర్నమెంట్ ద్వారా చదువుకోవడానికి సరైనటువంటి భృత్యము లభించే, అంటే స్కాలర్షిప్స్ కానీ ధనం కానీ ఏదో రకంగా ఆకస్మికంగా వీరికి ధనం లభించేటటువంటి పరిస్థితి. అంటే వీరు చేసుకున్నటువంటి దైవోపాసన అనేటటువంటి కర్మల ద్వారా రవి 10వ భావంలో 10వ స్థానంలో ఉండి వీరికి సంప్రాప్తిస్తున్నాడు. అట్లాగే నేత్ర సంబంధితమైనటువంటి ఏదైనా దోషాలున్నా అవన్నీ కూడా తొలగిపోయి కర్మ బాధలు తొలగిపోయి చక్కటి నేత్ర దృష్టి కలగడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే వీరు ఏదైనా సరే ఆర్థిక పరమైనటువంటి పరిస్థితులు అంటే ఏదైనా సరే ఉద్యోగాల్లో కానివ్వండి, లేకపోతే కుటుంబంలో కానివ్వండి, భార్యాభర్తల కుటుంబాల్లో కానీ ఎవరికైనా సరే ధనం కనుక ఇచ్చి ఉన్నట్లయితే అవి కూడా చక్కగా వీరు ఏదైనా గృహం కట్టుకునేటటువంటి పరిస్థితుల్లో ఆటంకాలు ఇబ్బందులుగా ఉన్నట్లయితే సమయానికి ఆ ధనం వీరికి లభించడం ద్వారా ఆ ఇంటి పని పూర్తయ్యేటటువంటి పరిస్థితుల్లో సింహరాశి ఆ గృహంలో పెద్దవాడైనటువంటి తండ్రి ఎంత చెప్పినా సరే వారి మాట వినకపోవడం ద్వారా సింహరాశి వారికి ఈ గృహ కట్టడానికి సంబంధించినటువంటి పరిస్థితుల్లో ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. పరిస్థితులు అనుకూలిస్తున్నా, సూర్యుడు ప్రోద్బలంతో ఉన్నా, తండ్రి ఎంత వారించినా, అన్నదమ్ముల మధ్య అట్లాగే వాళ్ళ భార్యల మధ్య సరైనటువంటి పోకడలు సరిగ్గా లేక రకరకాల ఆలోచనలు, రకరకాలైనటువంటి పిచ్చి ప్రవర్తనలు, వీటి వలన గృహ సౌకర్యం దెబ్బతింటుంది. తల్లి యొక్క ఆరోగ్య విషయంలో కూడా వీరు జాగ్రత్తగా ఉండకపోతే ఆవిడికి కొంత ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం కూడా ఉంటుంది. సోదర సోదరీమణులతో సఖ్యత ఉండదు, ఉండకపోవచ్చు. కానీ మీరు దాన్ని గట్టిగా పట్టుకొని ఏదో పూజను ఆశ్రయించి లేదా దాన ధర్మాదులు చేసుకొని జప హోమాదులు చేసుకొని అన్నదమ్ములు సఖ్యంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకి శాస్త్రరీత్యా ఐకమత్య హోమాలు, పాశుపత హోమాలు చాలా ఉన్నాయి. సోదర ఐకమత్య పాశుపత హోమాలు ఉన్నాయి. లేకపోతే కుజకేతు రాహులకి దాన ధర్మాదులు, ముఖ్యంగా భార్యాభర్తల మధ్య అసలు దాన్ని ఏమంటారంటే అగ్గిపుల్ల వేయకుండానే ఎప్పుడు కాలుతూనే ఉంటుంది పరిస్థితి, అంతటి పరిస్థితి. ఎందుకంటే ఇరువురి మధ్య సరైనటువంటి సఖ్యతతో కూడినటువంటి భాషా ప్రావీణ్యం ఉండదు. ఎక్కడో అక్కడ అసౌకర్యవంతమైనటువంటి పరిస్థితులు మధ్యలో తండ్రి రావటం మాత్రం అనివార్యం. తండ్రి రావద్దు, దానివల్ల ఇంకా గొడవలు పెరిగే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఉన్నతమైనటువంటి చదువులు చదువుదాం అనుకునేటటువంటి విద్యార్థులకి కొంత ఆగమ్య గోచరమైనటువంటి పరిస్థితి, వాళ్ళకి ఏది అర్థం కాదు. తండ్రి యొక్క ఆర్థిక సహకారం వస్తుందనుకున్నా దొరకపోవచ్చు. అట్లా మల్టిపుల్గా ఈ కేతువు కుజుడు ఇరువురు కలవడం ద్వారా ఉన్నతమైనటువంటి విద్యాయోగం తగ్గడానికి అవకాశం ఉంటుంది. కానీ లాభంలో ఉన్నటువంటి గురువు ద్వారా వీరికి ఉన్నటువంటి మేధా సంప్రాప్తి వలన ఆరోగ్యంతో పాటుగా చక్కటి అనుకూలమైనటువంటి విద్యా అభివృద్ధి కలగటానికి ఏదో రకమైనటువంటి సహాయ సహకారాలు లభిస్తాయి. అట్లాగే ఎవరైనా సంతాన యోగం గురించి కనుక ప్రయత్నం చేస్తున్నట్లయితే సంతాన ప్రాప్తి కలగడానికి అవకాశం ఉంటుంది గురుబలం వలన. కానీ వీరు తప్పనిసరిగా కాస్త అష్టమ శని దోష పరిహారార్థమై కాస్త హనుమంతుడి చాలీసా చదవండి, హనుమంత్ హోమం చేయండి, సుబ్రహ్మణ్య పాశుపత హోమాన్ని తప్పనిసరి ఈ 2 నెలల వ్యవధిలో చేయండి. కుజ రాహు కేతువుల యొక్క దోష పరిహారార్థం భార్యాభర్తలు కావచ్చు, లేదా విద్యావంతులు కావచ్చు, ఎవరైనా సరే వీరు సర్పసూక్త పారాయణ జపం 6 రోజులు చేసుకొని దాన ధర్మాదులు చేసుకొని అప్పుడు వీరి వల్ల కలిగేటటువంటి ఇబ్బందులు తొలగించుకునే అవకాశం ఉంటుంది, ఆరోగ్యం బాగుండే అవకాశం ఉంటుంది. లేకపోతే ఎన్నో రకాలైనటువంటి గ్యాస్ ట్రబుల్స్ కానివ్వండి, ఎసిడిటీస్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, జీర్ణాశయంలో మంటలు కానివ్వండి, ఇలాంటివి ఎన్నో కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి సూర్యబలం ఉంది, గురుబలం ఉంది, కానీ కుజ రాహు కేతువుల ప్రాబల్యం, శని, ఈ 4 గ్రహాలకి శాంతి చేసుకోవాల్సిందే తప్పదు. కాబట్టి నవగ్రహాలయంలో కూడా ఈ 4 గ్రహాలకి మీరు దీపారాధనలు చేయటం, వారి పూజలు చేయటం, అష్టోత్తరాలు చేయటం, ఇలా చేయటం ద్వారా కొంత మీరు మీరు చేసేటటువంటి పనులలో కొంతవరకు అవకాశం ఉంటుంది. బండ్ల మీద వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. గవర్నమెంట్ చలానాలు పడి ఆర్థికంగా నష్టపోయే పరిస్థితులు ఎదురవుతాయి. ఓం గం గణపతయే నమో నమః.